Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp number కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం ఇప్పుడు మీతో మాట్లాడాలి. ఇందులో ఎంతోమంది రిక్వెస్ట్లు అవి, ఎంతోమంది కొన్ని చిన్న సమస్యలు అవన్నీ, వాటికి నేను సమాధానం చెప్పాలనుకున్నాను. వాటిలన్నింటినీ మీకు వివరంగా చెప్తాను. కొంచెం జాగ్రత్తగా అన్నీ వినండి. అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో చాలా సిద్ధహస్తులు మనోళ్ళందరూ. అలాంటి దాన్ని కూడా మీరు స్వీకరించి జాగ్రత్తగా రిసీవ్ చేసుకుని ముందుకెళ్ళండి. ఇక్కడ 25 లక్షల BCT coins మనం క్యూ లైఫ్లో మూడో లెవెల్లో విన్ అయిన వాళ్ళకి మనం ఇవ్వడం జరిగింది. నిన్నటి వరకు గెలుచుకున్న వాళ్ళందరికీ కూడా 25 lakhs, 25 లక్షలు అంటే తక్కువేం కాదు, 25 లక్షల రూపాయలు. అది ఇవాళ రేట్లో 25 లక్షల రూపాయలు. అది డీకాయిన్కి మార్చుకుంటే అది ఇంకా ఎక్కువ అయిపోద్ది, అది మీకు తెలుసు. అది అద్భుతం. మరి కాయిన్స్ నాకు లేవు అనుకునే వాళ్ళకి అద్భుతమైన అవకాశం. నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానో పూర్తి వినేయండి. కిబోలో కాయిన్స్ ఒక 25 లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది అంత పెద్ద ఆఫర్ కాదు. కోటి కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది దాన్ని ట్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. అలాగే కోట్ల సంఖ్యలో కాయిన్స్ ఉన్న వాళ్ళకి వీసీటీలో దీని గురించి ఇప్పుడు ఆలోచించే అవసరం లేదు, వేరే కంపెనీ గురించి ఆలోచించుకుందాం, వేరే పని చేసుకుందాం అని ఆలోచించిన వాళ్ళు ఉన్నారు. అలాగే నీకు ఎందుకు అన్ని కోట్ల కాయిన్స్ ఉన్నాయి కదా, నువ్వెందుకు ఇంక మళ్ళీ అన్ని చేయడం, రా నా కంపెనీలో చేయి, మా కంపెనీలో చేయి, ఆ కంపెనీలో మన ఇద్దరం చేద్దాం రా అనేవాళ్ళు కూడా ఉన్నారు. దానికి వీళ్ళు బెండ్ అవుతున్నారు కూడా.
వాళ్ళు ఏం నష్టపోతున్నారు అనేది తర్వాత మాట్లాడుకుందాం. భవిష్యత్తు కదా సమాధానం చెప్తుంది. ఈ కోట్ల కాయిన్స్ వచ్చిన వాళ్ళు ఆ కోట్ల కాయిన్స్ రావడానికి కారణమైనటువంటి కిందన కమ్యూనిటీ, ఒక కారు విన్నర్ కావచ్చు, బండి విన్నర్ కావచ్చు, సెల్ విన్నర్ కావచ్చు, ఒక లీడర్ కావచ్చు, ఒక అకౌంట్ హోల్డర్ కావచ్చు. వాళ్ళు వీళ్ళకి గుర్తులేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ కోట్ల కాయిన్స్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు గుర్తులేరు. వాళ్ళకి ఇప్పుడు కొత్త కంపెనీ ఇక్కడ సంపాదించే కదా, మళ్ళీ ఆ డబ్బా నింపేద్దామని వేరే కంపెనీలోకి వెళ్తున్నారు. ఓకే, వాళ్ళు తప్పులేదు, వాళ్ళ అభిప్రాయం వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ వీళ్ళకి న్యాయం చేయాలి, అది చేయట్లేదు. సో ఇది నేను తీసుకున్నటువంటి ఈ ప్రక్రియలో ఎవరు ఏంటి, ఈ రోజు ఆ కోట్ల కాయిన్స్ ఉన్నోళ్ళు ఏ విధమైనటువంటి లాభాలా లేదా నష్టాలా లేదా వాళ్ళు ఏదైనా ఆస్తిని కోల్పోతున్నారో భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఎందుకంటే కిందనున్న వాళ్ళకి సర్వీస్ ఇవ్వని వాడు వాళ్ళతో అన్ని కాయిన్స్ సంపాదించుకున్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి మేలు చేయాలి. రాత్రి నేను ఒక వీడియో పెట్టాను, మళ్ళీ ఆ వీడియో పెడతాను. అది నాకు చాలా నన్ను అట్రాక్ట్ చేసింది అది. కాబట్టి ఇది వీళ్ళకి ఉండవసరం లేదు. కానీ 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 కాయిన్స్ లేని వాళ్ళకి, మన కిబోలో కూడా తక్కువ కాయిన్స్ ఉన్నాయి, చాలామందికి ఉన్నాయి. ఇక్కడ కోట్ల కాయిన్స్ ఉన్నోళ్ళు జస్ట్ 27 or 28 numbers గుర్తుపెట్టుకోండి. కోటి కాయిన్స్ పైన ఉన్న వాళ్ళు 20 అంటే 20 కోటి కాయిన్స్ పైన ఉన్నవాళ్ళు, అంటే ఇంకా చెప్పాలంటే 50 లక్షల పైన ఉన్నవాళ్ళు 28 పర్సన్స్ ఉంటారు. మీరు లెక్కటేయచ్చు, 27 28 అంతే. ఆ వాళ్ళు ఇదంతటినీ ఇప్పుడు వాళ్ళు వదిలేసి అవతలకి వెళ్ళిపోయారు. అందుకని నేను క్షేత్రస్థాయిలో నేనున్నాను రండి అని నేను మాట్లాడాల్సి వస్తుంది. కోట్ల కాయిన్స్ తీసుకున్న వాళ్ళు ఈరోజు మాట్లాడకుండా వేరే కంపెనీలోకి వెళ్ళిపోతే వీళ్ళందరూ ఏమైపోతున్నారు? అందుకని మీ సహాయంతో, మీ సహకారంతో నేను వాళ్ళందరినీ మరీ దగ్గర చేర్చుకుని ఇప్పుడు వాళ్ళ సర్వీస్ ఇస్తున్నాం. నిజానికి వాళ్ళు ఇవ్వాలి కోట్ల కాయిన్స్ తీసుకున్న వాళ్ళు. సరే చూద్దాం, కాలం నిర్ణయిస్తుంది, దాన్ని వదిలేద్దాం. అయితే ఈ 25 లక్షల కాయిన్స్ నేను చాలామంది తీసుకుని వాళ్ళ సంతోషం నాకు చెప్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడే ఒక ప్రాబ్లం మీతో మాట్లాడదాం. ఈ ప్రాబ్లం ఏంటంటే 210 చేస్తే 25 లక్షల కాయిన్స్ ఇస్తున్నాం మనం BCT. అలాగే మాల్దీవ్స్లో కూడా 5 లక్షలు 10 లక్షలు ఇలాగ అందులో కూడా కాయిన్స్ ఉన్నాయి. అయితే ఇవి కొత్తగా వచ్చిన క్యూలైఫ్లోకి వచ్చిన వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడింది. కిబోలో తక్కువ కాయిన్స్ ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడింది. పేరుకే లీడర్ని కానీ వెనకాల కాయిన్స్ లేవన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడింది. వీళ్ళకి ఏమైందంటే ఒక ప్రత్యేకమైన సమస్య వచ్చి పడింది. ఆ సమస్యను ఇప్పుడు చెప్తున్నాను, ఒకసారి చూడండి. నేను నిన్న రాత్రి డాడీ నాకు 202 అయ్యాయి, ఒక ఆయన కాల్ చేసి ఇంకొక 8 ఉంటే సరిపోద్ది, నాకు టైం అయిపోయింది, నాకేం అవకాశం ఉంది. మరొకరు నాకు 50 చాలలేదు కానీ నా టైం అయిపోయింది, నాకు ఏం అవకాశం ఇస్తారా? వీళ్ళందరూ నా కుటుంబం, ఇది గుర్తుపెట్టుకోండి, ఇదంతా మన కుటుంబం. అయితే అలాగని టైం ఏమి ఇవ్వట్లేదు, టైం ఏమి ఇవ్వట్లేదు ఎక్కువ. అయితే డబ్బులు నా దగ్గర ఉన్నాయి, ఆన్లైన్ క్యాష్ లేదు, ఈ క్యాష్ని పట్టుకెళ్ళాలి, మరి ఇందులోకి రాలేదు, నాకు రేపు నేను క్యాష్ కట్టేస్తాను అనేవాళ్ళు ఉన్నారు. నేను క్యాష్ వేసాను కానీ కింద ఉన్న వాళ్ళ నెంబర్లు వస్తాను కానీ ఈ ఫండ్ అందులోకి పంపించలేను అనేవాళ్ళు ఉన్నారు. నేను ఐఎస్డిడి కొనేసాను ఉన్నారు. నేను ఐఎస్డిడి కొనేసాను, ఇప్పుడు అది అడిగిన వాళ్ళు ఉన్నారు, రేపు కానీ వాళ్ళు రారు అనేవాళ్ళు ఉన్నారు. టైం అయిపోయింది, ఆ రాత్రి మీద నా ఫోన్పే కూడా ఆ టైం అయిపోయింది, వాళ్ళ సమస్యలు ఇవని చెప్తున్నాను. అలాగే మన కంపెనీ డబ్బులు వేసాం కానీ వెళ్ళలేదు, 4 అకౌంట్లకి వేసాను నాది వెళ్ళలేదు, అంటే వీళ్ళ అకౌంట్ ఏదో ప్రాబ్లం. ఇలాగా రకరకాల ప్రాబ్లమ్స్తో చాలా సతమతం అయిపోతున్నారు. బండి ఎలాగైనా సాధించాలి, నాకు బండి లేదు డాడీ అందుకోసం, ఇలా రకరకాలుగా ఉన్నాయి. ఈ మీటింగ్కి నేను మా మిస్సెస్ లేదా నేను నా ఫ్రెండ్ రావాల్సి ఉన్నది డాడీ, నాకు ఒక్క రోజు టైం ఇవ్వండి అని అడిగిన వాళ్ళు వీళ్ళంతా. ఇది నిజమే అది చెప్పింది, డబ్బులు ఉన్నాయి వేయడానికి అవ్వలేదు, బ్యాంక్ పట్టుకెళ్ళి వెయ్యాలా అది అవ్వలేదు, ఫోన్పేలు అందుబాటులో లేవు, నా అకౌంట్లు సరిగా పనిచేయలేదు, అది బ్యాంక్ రూల్స్ అవన్నీ. అందుకోసం వీరందరి కోసం ఒక నిర్ణయం తీసుకున్నాను. వీళ్ళ కోసం తీసుకున్న నిర్ణయం ఏంటంటే, అందుకే నిన్న రాత్రే అంటే 10 గంటలకే నేను అనౌన్స్ చేశాను. 8 గంటలకు ఒకసారి, 10 గంటల తర్వాత ఒకసారి అనౌన్స్ చేశాను. ఇవాళ నైట్ 12 అయిపోయిన తర్వాత కూడా మీరు క్యాష్ వేసుకోండి, ఇవాళ నైటు 12 అయిపోయిన తర్వాత కూడా డబ్బులు వేసుకోండి. ఇదే 25 లక్షలు, ఇదే సెల్లు, ఇదే బండి, ఈ ఆఫర్లన్నీ ఇలాగే ఉంటాయి. ఒకరు విన్ అయితే ఇద్దరు రావడం అన్నీ అలాగే ఉంటాయి. మీకోసం చేస్తున్నానని చెప్పాను, ఇప్పుడు చాలామంది చేసుకుంటున్నారు. సో ఈ విషయం మీకు తెలిస్తే ఎవరికైతే తక్కువగా ఉన్న అడిగిన వాళ్ళకి తెలుస్తుంది, అడగలేని వాళ్ళు తెలియదు, లేదంటే నా వాయిస్ విన్నోళ్ళు తెలుస్తుంది, విన్నోళ్ళు తెలియదు. అందుకని మరొకసారి చెప్తున్నాను, మీరు హ్యాపీగా ఈరోజు కంప్లీట్గా వేసుకోండి. కంప్లీట్గా మీరు ఫండ్ వేసుకోవచ్చు, డబ్బులు పంపించుకోవచ్చు. ఇప్పుడు నేను ఇచ్చిన ఆఫర్లు అన్నీ 1+2 వ్యక్తులు ఆ మీటింగ్స్ రావడం అవన్నీ చేసుకోవచ్చు. కానీ KIBHO నుంచి క్యూ లైఫ్లోకి కాయిన్స్ పంపించడానికి అవ్వదు.
KIBHO నుంచి క్యూ లైఫ్లోకి కాయిన్స్ పంపించడానికి అవ్వదు. మళ్ళీ చెప్తున్నాను, KIBHO నుంచి క్యూ లైఫ్లోకి కాయిన్స్ వెళ్ళవు. క్యూ లైఫ్లో ఉన్న కాయిన్స్ని మీరు 1+10కి ఇవాళ రేపు చేసుకోవచ్చు. ఎందుకు ఇవాళ రేపు చేసుకోవచ్చు అంటున్నానంటే, నిన్న విన్ అయ్యి 25 లక్షలు సంపాదించిన వాడికి నిన్న 12 గంటలతో టైం అయిపోద్ది. మరి వాడు 1:10 చేసుకోకపోతే వాడు బాధపడతాడు, వాడు గేమింగ్ కూడా మారిపోద్ది. మరి ఈరోజు కూడా అలాంటి సమస్య ఉంటుంది కాబట్టి మీరందరూ ఆ కాయిన్స్ని ఇంకా క్లెయిమ్ చేసుకోలేదు పాపం చాలామంది. ఈరోజు క్లెయిమ్ చేసుకోండి, అవన్నీ 1:10కి మార్చేసుకోండి. అలాగే కిబోలోను ఇప్పుడు మన క్యూ లైఫ్లోను, సారీ క్యూ లైఫ్లోను ఇప్పుడు కాయిన్స్ ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు అవి కొనుక్కొని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు కాబట్టి ఈరోజు 1:10కి ఇవాళ రేపు చేసుకోండి. మనం ఈ కొత్త పాలసీని 3వ తారీఖు అంటే ఎల్లుండి మాట్లాడతాను. ఎల్లుండి నుంచి 1:6కి వచ్చేస్తుంది, 1:6కి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మెర్జ్లు అవి మెర్జి వాళ్ళు చేసుకోవచ్చు కానీ పంపించలేరు. దానికి ఇచ్చిన టైం క్లోజ్ అయిపోయింది. కానీ ఆ టైంలో ఎవరైతే ఆ కాయిన్స్ని ఇక్కడ మెర్జ్లు అకౌంట్స్ కొనుక్కొని కానీ ఇవన్నీ చేసుకొని క్యూ లైఫ్లో తెచ్చారో వారి కోసం ఈ 2 రోజులు టైం ఇస్తున్నాను. కానీ కొత్తగా పంపించడానికి మాత్రం నో ఛాన్స్. మిగతా ఆఫర్లన్నీ అలాగే ఉంటాయి. నిన్నటి వరకు ఏ ఏదైతే ఆఫర్లు ఉన్నాయో అవన్నీ అలాగే ఉంటాయి. ఒక్క క్యూ లైఫ్లో నుంచి, సారీ కిబోలో నుంచి క్యూ లైఫ్లోకి కాయిన్స్ తెచ్చుకోవడం తప్ప, అదే కాయిన్స్ BCT coin తెచ్చుకోవడం తప్ప మిగతా అన్నీ అలాగే ఉంటాయి. ఇవాళ రేపు మీరు వాడేసుకోండి, అది ఇంక మరొకసారి టైం ఉండదు. అందుకే ఈ ఒక్కరోజు టైం ఇచ్చాను. రేపు కూడా ఆ వచ్చిన కాయిన్స్ కానీ ఫండ్ కానీ అదంతా రేపు వాడేసుకోవచ్చు. ఫండ్ వేసినా ISDT మీరు కొనుక్కున్నా రేపు వాడేయచ్చు, ఇక మీదట ఉండదు. ఎందుకంటే ఇక మన కంపెనీ లైఫ్లో లాస్ట్ మీటింగ్స్ ఇవి, లాస్ట్ మీటింగ్స్. ఇక నా మీటింగ్స్ ఉండవు, ఏ ఉన్నా వాయిస్ కూడా ఉండదు, అంతా మీకు ఆన్లైన్లో చూసుకోవడమే, అంత మొత్తం సిస్టమ్ మారిపోద్ది కాబట్టి. అలాగే ఇవాళ రేపు నిన్నటి వరకు వచ్చిన వాళ్ళు గుడ్ మార్నింగ్ డాడీస్. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం ఇప్పుడు మీతో మాట్లాడాలి. ఇందులో ఎంతోమంది రిక్వెస్ట్లు అవి, ఎంతోమంది కొన్ని చిన్న సమస్యలు అవన్నీ, వాటికి నేను సమాధానం చెప్పాలనుకున్నాను. వాటిలన్నింటినీ మీకు వివరంగా చెప్తాను, కొంచెం జాగ్రత్తగా అన్నీ వినండి. అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో చాలా సిద్ధహస్తులు మనోళ్ళందరూ. అలాంటి దాన్ని కూడా మీరు స్వీకరించి జాగ్రత్తగా రిసీవ్ చేసుకుని ముందుకెళ్ళండి.
ఇక్కడ 25 లక్షల BCT coins మనం క్యూ లైఫ్లో మూడో లెవెల్లో విన్ అయిన వాళ్ళకి మనం ఇవ్వడం జరిగింది. నిన్నటి వరకు గెలుచుకున్న వాళ్ళందరికీ కూడా 25 lakhs, 25 లక్షలు అంటే తక్కువేం కాదు, 25 లక్షల రూపాయలు అది. ఇవాళ రేట్లో 25 లక్షల రూపాయలు. అది డీకాయిన్కి మార్చుకుంటే అది ఇంకా ఎక్కువ అయిపోద్ది, అది మీకు తెలుసు. అది అద్భుతం. మరి కాయిన్స్ నాకు లేవు అనుకునే వాళ్ళకి అద్భుతమైన అవకాశం. నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానో పూర్తి వినేయండి. కిబోలో కాయిన్స్ ఒక 25 లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది అంత పెద్ద ఆఫర్ కాదు. కోటి కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది దాన్ని ట్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. అలాగే కోట్ల సంఖ్యలో కాయిన్స్ ఉన్న వాళ్ళకి వీసీటీలో దీని గురించి ఇప్పుడు ఆలోచించవసరం లేదు, వేరే కంపెనీ గురించి ఆలోచించుకుందాం, వేరే పని చేసుకుందాం అని ఆలోచించిన వాళ్ళు ఉన్నారు. అలాగే నీకు ఎందుకు అన్ని కోట్ల కాయిన్స్ ఉన్నాయి కదా, నువ్వెందుకు ఇంక మళ్ళీ అన్ని చేయడం, రా నా కంపెనీలో చేయి, మా కంపెనీలో చేయి, ఆ కంపెనీలో మన ఇద్దరం చేద్దాం రా అనే వాళ్ళు కూడా ఉన్నారు. దానికి వీళ్ళు బెండ్ అవుతున్నారు కూడా. వాళ్ళు ఏం నష్టపోతున్నారు అనేది తర్వాత మాట్లాడుకుందాం. భవిష్యత్తు కదా సమాధానం చెప్తుంది. ఈ కోట్ల కాయిన్స్ వచ్చిన వాళ్ళు ఆ కోట్ల కాయిన్స్ రావడానికి కారణమైనటువంటి కిందన కమ్యూనిటీ, ఒక కారు విన్నర్ కావచ్చు, బండి విన్నర్ కావచ్చు, సెల్ విన్నర్ కావచ్చు, ఒక లీడర్ కావచ్చు, ఒక అకౌంట్ హోల్డర్ కావచ్చు. వాళ్ళు వీళ్ళకి గుర్తులేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ కోట్ల కాయిన్స్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు గుర్తులేరు. వాళ్ళకి ఇప్పుడు కొత్త కంపెనీ ఇక్కడ సంపాదించే కదా, మళ్ళీ ఆ డబ్బా నింపేద్దామని వేరే కంపెనీలోకి వెళ్తున్నారు. ఓకే, వాళ్ళు తప్పులేదు, వాళ్ళ అభిప్రాయం వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ వీళ్ళకి న్యాయం చేయాలి, అది చేయట్లేదు. సో ఇది నేను తీసుకున్నటువంటి ఈ ప్రక్రియలో ఎవరు ఏంటి, ఈ రోజు ఆ కోట్ల కాయిన్స్ ఉన్నోళ్ళు ఏ విధమైనటువంటి లాభాలా లేదా నష్టాలా లేదా వాళ్ళు ఏదైనా ఆస్తిని కోల్పోతున్నారో భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఎందుకంటే కిందనున్న వాళ్ళకి సర్వీస్ ఇవ్వని వాడు వాళ్ళతో అన్ని కాయిన్స్ సంపాదించుకున్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి మేలు చేయాలి. రాత్రి నేను ఒక వీడియో పెట్టాను, మళ్ళీ ఆ వీడియో పెడతాను. అది నాకు చాలా నన్ను అట్రాక్ట్ చేసింది అది. కాబట్టి ఇది వీళ్ళకి ఉండవసరం లేదు. కానీ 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 కాయిన్స్ లేని వాళ్ళకి, మన కిబోలో కూడా తక్కువ కాయిన్స్ ఉన్నాయి, చాలామందికి ఉన్నాయి. ఇక్కడ కోట్ల కాయిన్స్ ఉన్నారు, జస్ట్ 27 or 28 numbers గుర్తుపెట్టు.